హాయ్ అండి, ఇక్కడ నేనైతే capsicum rice చేసినానండి. నా పద్ధతిలో మీరు కనుక నచ్చినట్లయితే చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది గుడక. ఇది ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఫస్ట్ గోళం పెట్టుకోవాలండి స్టవ్ పైన. రెండో స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకునే తర్వాత ఆయిల్ అనేది బాగా వేడెక్కాల. అందులో ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలా, ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలా, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలా, ఒకటి ఆనియన్ అనేది వేసుకోవాలా. బాగా ఆనియన్ అనేది ఒకటి సన్నగా కట్ చేసుకొని చాలండి, ఒకటి చాలు. ఇప్పుడు చూడండి ఆనియన్స్ అనేది బాగా వేగాల. ఇప్పుడు ఎందుకంటే అండి మనము ఇలాంటి రైసులు చేసుకుంటే చాలా పని అయిపోతుంది కదండి. మనకు మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలా, హస్బెండ్లు ఆఫీస్కి వెళ్ళాలా, ఇలాంటప్పుడు మనము తొందరగా ఇది చేసుకుంటే చాలా. ఇలాంటి రైసులు ఎన్నో రకాలు ఉంటాయి కదండి. క్యాప్సికము, ఉల్లగడ్డ, ఇవన్నీ, క్యారెట్, బీట్రూటు, ఇలాంటి రైసులన్నీ ఇలాంటి చేసుకుంటే మనకు తొందరగా పని అయిపోతుంది. వాళ్ళు కూడా తొందరగా తీసుకెళ్తారు కదండి లంచ్ బాక్స్లు చేసుకుంటే. ఇప్పుడు చూడండి ఇట్లా అన్నప్పుడు ఇలాంటివి చేసుకోవాలండి మనము. ఇప్పుడు చూడండి ఎలా ఆనియన్స్ కూడా ఎలా వేగినాయో అలా వేగితే చాలు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ కారం పొడి కూడా వేసుకోవాలా, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇవి ఆయిల్లో బాగా మగ్గనిస్తామండి. ఇవి ఆయిల్లో బాగా వే వేయించుకోవాలా. ఇలా చూడండి ఆయిల్ అనేది బాగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు మనము ఒక టమోటా గుడక తీసుకోవాలండి. ఇప్పుడు బాగా టమోటా గుడక వేసుకుంటే ఒకటి చాలని. ఇవి టమోటా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. టమోటా అనేది ఆనియన్లో బాగా మగ్గాలండి. ఇవి టమోటా బాగా మెత్త ఉడికిన తర్వాత మనము క్యాప్సికమ్ వేసుకోవాలా. ఇప్పుడు టమోటాలు ఉడకాలి అంటే కొద్దిగా పసు సాల్ట్ వేసుకుందామండి. చూడండి సాల్ట్ వేసుకుంటే మనము తొందరగా టమోటాలు ఉడుకుతాయి. చూడండి ఎలా ఉడుకుతాయో తొందరగా. ఇప్పుడు మనము క్యాప్సికమ్ కూడా వేసుకోవాలండి. చూడండి టమోటాలు కూడా ఉడికినాయి కదా. ఇప్పుడు బాగా టమోటాలు ఆయిల్ బాగా మగ్గితే చాలా బాగుంటుందండి. చూడండి ఎలా బాగున్నాయో. ఇప్పుడు మనం క్యాప్సికమ్ వేసుకుందామా. క్యాప్సికమ్ వేసుకునే తర్వాత క్యాప్సికమ్ కూడా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలా. చూడండి అలా బాగా ఆయిల్లో మగ్గి మగ్గితే చాలా బాగుంటుంది. ఇట్లా ఒక పదిహేను నిమిషాలు అలాగనే ఆయిల్లో మగ్గనివ్వాలా. చూడండి అలా బాగా మగ్గితే చాలా బాగుంటుంది రైసు. అట్లా ఉడికి ఉడకనంటే బాగుండదు. క్యాప్సికము బాగా మెత్తంగా ఉడకాలి. వాటికి ఉండే మసాలా కూడా పట్టాలి క్యాప్సికమ్ అనేది. ఇట్లా చూడండి ఇప్పుడు మూత పెట్టేసేయండి, బిన్నె ఉడుకుతాయని క్యాప్సికము. ఇట్లా చూడండి మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలిపుకోవాలండి.
చూడండి, అలా బాగా కలిపుకోవాలా. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. బాగా ఉడికినాయండి క్యాప్సికమ్ అనేది. ఇప్పుడు రైస్ వేసుకొని రైస్ అంతా బాగా కలిపుకోవాలా. బాగా కలిపుకుంటే మనము ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి కాస్త. ఇప్పుడు చూడండి, ఇట్లా ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని చాలా బాగుంటుంది. ఈ రైస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. టైం కూడా ఎక్కువ పట్టదు, తక్కువ టైం పడుతుంది. మనం కూడా అప్పుడు లంచ్ బాక్స్లోకి పిల్లల స్కూల్కి ఇదే చేయొచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర వేసినానండి. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను చేసిన పద్ధతి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.